హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారండి? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను పని నుంచి ఇప్పుడే వచ్చానండి. ఇదిగో మా పిల్లలైతే చపాతీ పిండి రెడీ చేశారండి. చపాతీ పిండి రెడీ చేసి రౌండ్గా కావాల్సిన విధానంగా తయారు చేసి పక్కన పెట్టారండి. ఇప్పుడు నేను చేస్తానండి దీన్ని. చూడండి, నేనైతే మరి పొయ్యి దగ్గర కూర్చుని కాల్చలేను. చూడండి, నేను రెడీ చేసి ఇస్తాను, మా బాబు అయితే వేయిస్తాడండి. ఓకే ఫ్రెండ్స్, చూసారా చపాతీ రెడీ అయిపోయింది. ఇదిగోండి చూడండి, మా బాబు ప్రిపేర్ చేస్తున్నాడు, మా బాబు తయారు చేస్తున్నాడండి. నేను చేసి ఇచ్చాను కదా చపాతీ. హాయ్ చెప్తున్నాను, చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్, చపాతీ ఎలా కాలుతున్నాడు అనేది.
హాయ్ ఫ్రెండ్స్.
ఓ చేత్తో ఫోన్ పట్టుకున్నాడు, ఓ చేత్తోనేమో చపాతీ కాలుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూసారా, బాగుంది కదండి. ఇదిగో ఎంత నీట్గా చేస్తున్నాడో
నేనైతే తింటున్నాను.
చూసారా ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో మా పాప, మా బాబు చపాతీ వేస్తుంటే మా పాప తింటా కూర్చుంటుందండి. చూసారండి, చూసారండి. ఇందులోకి మార్నింగ్ చేసిన చికెన్ కర్రీ అయితే ఉందండి. అందుకని అదిగోండి చికెన్ కర్రీ, అందుకని పూట చపాతీ అయితే చేస్తున్నామండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.